హాయ్ అండి, బాలామృతంతో ఇంట్లోనే ఈజీగా కేక్ ఎలా చేయాలో చూసేద్దాం. చాలా ఈజీ ప్రాసెస్ అండ్ వెరీ టేస్టీగా ఉంటుంది. ముందుగా మనం బాలామృతాన్ని టూ కప్స్ తీసుకుందాం. ఒక మిక్సీ మిక్సీ జార్లోకి తీసుకొని టూ కప్స్కి ఒక హాఫ్ కప్పు షుగర్ యాడ్ చేసుకుందాం. ఎందుకంటే ఆల్రెడీ ఇందులో షుగర్ ఉంటుందండి, షుగర్ ఎక్కువ వేసుకో అవసరం లేదు. ఇంకెక్కువగా కావాలంటే కొద్దిగా వేసుకోవచ్చు. నేనైతే హాఫ్ కప్ తీసుకుంటున్నాను. ఇక్కడ హాఫ్ కప్ తీసుకొని మిక్సీ జార్లోకి మిక్సీ చేసేసుకొని ఫైన్ పౌడర్లో చేసుకోవాలండి. దానిలోకి నెయ్యి యాడ్ చేసుకొని, ఇక నేను ఎగ్ వాడట్లేదు, ఇక్కడ పెరుగు తీసుకున్నాను. నెయ్యి పెరుగు వేసి మిక్సింగ్ చేసేసుకొని, అలాగే బేకింగ్ పౌడర్ కొంచెం వేసుకొని టూ టేబుల్ స్పూను, ఒక హాఫ్ టీ గ్లాసు పాలు యాడ్ చేసి మిక్సింగ్ చేసేసి ఆ బ్యాటర్ని మనం ఇంకో బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఆ బౌల్కి ముందుగానే నెయ్యి అప్లై చేసుకోవాలండి. ఆల్రెడీ మనం స్టవ్ ఆన్ చేసి ప్రీహీట్ చేసుకున్న తర్వాత అది పెట్టి బ్యాటర్ని అందులో పెట్టి ట్వంటీ ఫైవ్ టు థర్టీ మినిట్స్లోపు అవుతుందండి. లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే చేసుకోవాలి. ఇలా ట్యాప్ చేసి తీసుకోవాలి. చూసారా ఎంత చక్కగా వచ్చిందో కేక్. చాలా ఈజీ అండి. నేను చాలా కాలం ట్రై చేయలేదు, చాలా బాగా వచ్చింది, టేస్ట్ చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. Thanks for watching. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.